ఏంట్రా నాకా ఏంటి సిగరెట్ తాగుతున్నావా నువ్వేంటి నీ వయసు అని పాడలవాటు ఏంట్రా నీకు నువ్వు తాగుతున్నావని ఇంట్లో తెలిసిందా ఇంకా ఇవన్నీ చూడాలో ఇక ఉంటుంది ఉండు మామూలుగా ఉండదుగా అని చెప్తుంది ఏట్రా నాని ఆంటీ మీ నాని గారి చెప్పారు మీ ముసలి పోయిందంట ఆమె పోయిందా మీరే పంపించేశారా అని చెప్తుంది మీరు అడుగుతున్నారని చెప్తున్నాను అల్లం వెల్లుల్లి మిరియాలు ధనియాలు బాగా ముద్ద కట్టి వేసి అందులోకి చింతపండు రసం పోస్తే ఆ వాసన పోతుంది నాకు మా నాన్న చెప్పినండి అని చెప్తుంది సో అందులోనే లాస్ట్కి ఒక లెటర్ సీన్ ఉంటుంది క్షమించబ్బాయి ఆశ పెట్టి వెళ్ళిపోతున్నాను ఎక్కడికి అని అడక్కు చెప్పలేను ఎందుకు అని కూడా ఆలోచించుకో తిరిగి రాలేను ఈ కొద్ది రోజులు మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు ఇది ఒక అందమైన అనుభవం అంతే ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు నువ్వు నవ్వితే చాలా బాగుంటావు నాకు ఇష్టం అని మధ్య ఓ బేబీ ఆయన మజిలో కన్నడలో చెప్తా మజిలీ అప్పా ఏనప్పా తప్పు మాత మాతా తప్పు ఎల్ హ మాత అన్స్వశ్యకే కొడు అన్సీరిక్రె రొక్క నీ అని చెప్తుంది మీరు ఇంకా నేనెందుకండి మీకు కావాల్సిన వాళ్ళందరూ మీ పక్కనే ఉన్నారు ఇన్ని రోజులు నేను మిమ్మల్ని భరించలేదు ఎక్కువగా ప్రేమించారు కానీ రోజులు నటిస్తుంటే గుర్తొచ్చిన ప్రతిసారి నా ప్రాణం పోతున్నట్టుందండి అని చెప్తుంది నేను నా కెరీర్ నియస్ గా తీసుకుంటే నాకు నా కెరీర్ లో శ్వేత గారు పివి శ్వేత రాజేష్ రాజు శ్వేత గారు ఉన్నారు కదా తను నేను ఇన్స్టాలో బాగా ఫాలో చేస్తుంటా తన రీల్స్ కూడా ఈవెన్ మోన్ గారు చాలా ఇష్టం అలాంటిది నాకు తను ఉప్పెన మూవీలో చెప్పింది కదా సో నేను ఒకసారి ట్రై చేస్తాను మేబీ ఇది ఇది ఈ వీడియో తనకు రీచ్ అవుతుంది అనుకుంటున్నా షూర్ షూర్ ఇంకా దాంట్లోనే ఒక సీన్ ఉంటుంది లేదు నాన్న అబద్ధం చెప్తున్నారు కదా అబద్ధం చెప్తున్నారు కదా నాన్న అలా ఎలా అనుకున్నారు నాన్న మీరు కేవలం రాయణం కూతురు ఆశీకాడితో పడుకోవడానికి వెళ్ళిందని అలా వెళ్ళిన దాన్ని అయితే సాయంత్రంలోపు తిరిగి వచ్చేస్తాను కదా ఆశీకాడిని ప్రేమించాను నాన్న ప్రేమ అంటే మీకు ఏం తెలుసు నాన్న అమ్మ మంచంలో పడి ఎన్ని సంవత్సరాలైనా ఒక్కసారైనా కౌగిలించుకున్నారా ఒక్కసారి ప్రేమగా మాట్లాడారా నాన్న మీరు అనుకుంటున్నట్టు రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు నాన్న మగధనం అంటే మగాడి నర నరాల్లో ఉంటుంది పడుకోకపోయినా పర్వాలేదు నాన్న నా పక్కన పడుకుంటే చాలు నాకు కావాలి నాన్న ఏర్పించేసా నిజంగా సో ఇంకేంటి అప్కమింగ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అంటే పేరు చెప్పాలనుకోవట్లేదు బట్ చాలా హై ప్రొఫైల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అండ్ రీసెంట్ ఇప్పుడు సైద్యం అనే ఒక ఫ్యూచర్ ఫిలిం రిలీజ్ అవుతుంది ఆల్సో ఇంకా రెండు మూడు ఫిలింస్ ఉన్నాయి అవి కూడా అండ్ మేబీ ఫ్యూచర్ లో నేను కూడా రేపు రిలీజ్ అయ్యే మూవీకి పల్లవికి కూడా చెప్పొచ్చేమో లవ్ స్టోరీ మూవీలో చెప్పారు కదా అంటే ఆది హనుమంతు ఏం లవ్ స్టోరీ ఉంది నాకంటూ ఏం లవ్ స్టోరీ లేదు నేను చాలా బుక్ వామ్ ని మేము అంటే బుక్ వామ్ లైక్ క్రష్ అనేది ఉంటారు వస్తుంటారు వెళ్ళిపోతుంటారు కనిపించిన వాళ్ళ మీద అందరు క్రష్ అవుతుంది అంటే నేను ముస్కా మేబీ ఒక అమ్మాయిని ఒక అమ్మాయి క్రష్ అయింది సో ఇంకా ఏం మాట్లాడలేదు ప్రపోజ్ కూడా ఏం చేయలేదు ఇంకా నా స్టడీస్ ఇంకా ఒక వన్ ఇయర్ కదా సో మాట్లాడి ఓప్స్ ఇచ్చేందుకు అవన్నీ అని నేను సైలెంట్ గా ఉన్నాను మాట్లాడడం అంటే నార్మల్గా మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని ఒకసారి మాట్లాడాను సో మీ ఎగ్జామ్ లో మార్క్స్ ఎన్ని అని మాట్లాడాను సో అవి రెండు తప్ప ఇంకా మంత్స్ లో నేను ఎప్పుడూ మాట్లాడలేదు తనతో కానీ ఎయిట్ మంత్స్ లో నా క్యాంపసే కానీ ఎప్పుడూ మాట్లాడలేదు సో చూస్తూ ఉంటాం మాట్లాడలే ఎందుకంటే ఏమో తనంటే నాకు భయం రిజెక్ట్ చేస్తుందని కాదు తను ఎవరితో మాట్లాడదు చాలా సైలెంట్ తన సింపుల్ తన మాటలు మీరు మాట్లాడుతున్న కదా తను మాట్లాడుతుందో లేదో తెలిసి నేను మాట్లాడాలని అనుకోవట్లేదు ఎందుకంటే ఒకవేళ అలా జరిగినా కూడా మా ఫ్యామిలీ లో సో నాకు లవ్ ల గెవ్ లో మీద హోప్ లేదో ఒక్కో కాల్ తీసుకుందాము సాయిపల్లెలో మాట్లాడి ప్రాంకాలు అయినా వాళ్ళు హర్ట్ అవుతారేమో హలో హలో నాకు ఇది ఆకాష్ ఇచ్చారు మీ నెంబరు సాయిపల్లిలో ఫ్యాన్ మాట్లాడి మీరు ఫ్యాన్ అంట కదా

అది అది మా అక్క ఫిలిమ్స్ అంటే పిచ్చి సినిమాలు చూస్తే చచ్చిపోతుంది ఏంది ఇంకా అప్డేట్ కాలే అప్డేట్ కావాలయ్యా చూడలే గబ్బర్ సింగ్ సర్దార్ గబ్బర్ సింగ్ చాలా అప్డేట్ లో ఉండాలి పిఎస్పీకేను మహేష్ బాబు ఉంటే మజా హ యా దట్ వన్ అయండ్ వచ్చేసి లైక్ మంచిగా యాడ్ చేసినాం మా ఊరు మల్లన్న గుడి మస్తు ఉంటుంది చూస్తావా కానీ పొద్దుగల మూడు గంటలకు లేవాలి అయితో మేము కోళ్ళకు తనే స్నానం తల స్నానం పంచగట్టుకోవాలి అది మన తిరుపతి లెక్క ఆయా సూర్ ఓకే థ్యాంక్ యూ నరేష్ అండ్ అలా ఫ్రూట్స్ లో ఉంటే సో ఇక్కడ మీ వాళ్ళు ఎవరో ఉన్నారని మా ఫ్యాన్ అని చెప్పారు సో మార్నింగ్ మార్నింగ్ ఒకసారి చెప్పాడు మేడం మీ అప్పటి నుంచి మీ మీ కోసం కాల్ కోసం వెయిట్ చేస్తా ఉన్నా అవునా థ్యాంక్ యూ సో మచ్ ఐ నైస్ టు టాకింగ్ విత్ యూర్ నరేష్ అండ్ ఓకే మరి ఫోన్ ఇస్తున్నాను సో బ్యాక్